ఒకానొక సమయంలో కంసుని పనుపున కృష్ణ భగవానుణ్ణి చంపడం కోసమని ఒక రాక్షసుడు బయలుదేరి వచ్చాడు. ఆయన పేరు బకాసురుడు. బకుడు అంటే కొంగ. ఒక కొంగ రూపంలో వచ్చాడు ఆయన. ఈ పిల్లలందరూ కూడా బృందావనానికి రోజు బయలుదేరి ఎంతో సంతోషంగా వెడుతూ ఉంటారు. కృష్ణుడితో కలిసి వాళ్ళు ఆ గోసంపదతో ఆవులు, దూడలు, ఎద్దులు వీటన్నింటినీ తీసుకుని బయలుదేరారు పొద్దున్నే. బయలుదేరి వీళ్ళందరూ వెడుతున్నటువంటి సమయంలో వాళ్ళకి ఆ బృందావనంలో ఒక పర్వతం ఎంత ఉంటుందో అంత పెద్ద కొంగ కనపడింది. కొంగ కనపడడం అనేటటువంటిది చాలా సాధారణమైన విషయం. కానీ కొంగని పరిశీలనగా గమనిస్తే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. అంత తెల్లగా ఏది ఉండదు. ఆ తెల్లటి కొంగలు భలే గమ్మత్తుగా ఉంటాయి ఆ పక్షి. పోతనగారు అన్నారు, ఎల్ల పనులు మాని ఏకాగ్రచిత్తుడై మౌని వృత్తి ఇతర మమత విడచి వనములోన నిలచి వనజాక్షుపై దృష్టి చేర్చి బకుడు తపసి చెలువు దాల్చి. ఆయన ఎల్ల పనులు మాని, ఎల్ల పనులు అంటే కర్మ, అన్నీ విడిచిపెట్టేసి, ఎవరితో పోలిక వేస్తున్నారో చూడండి. ఎల్ల పనులు మాని ఏకాగ్రచిత్తుడై ఒకే విషయ వస్తువు మీ మీద దృష్టి పెట్టి ధ్యానం చేస్తున్నవాడిలా, మౌని వృత్తి ఇతర మమత విడచి. మౌని అంటే నిశ్శబ్దంగా తాను నోరు విప్పి మాట్లాడితే అది తన స్వస్వరూపమునకు భంగమన్న ఉద్దేశ్యంతో మౌనాన్ని ఆశ్రయించి మహాపురుషులైనటువంటి వారు ఎలా ఉంటారో అలా మౌన వృత్తి ఇతర మమత విడచి, ఇంకా ఏ విధమైన ఆలోచన లేకుండా వనజాక్షుపై దృష్టి, ఆ శ్రీకృష్ణ పరమాత్మ మీదే దృష్టి పెట్టి ఉన్నాడు. చేర్చి బకుడు తపసి చెలువు దాల్చే, ఒక తపస్సు చేసేటటువంటి మహాపురుషుడు ఎలా ఉంటాడో అలా నిలబడి ఉన్నాడు. కొంగని మీరు ఎప్పుడైనా చూస్తే చాలా ఆశ్చర్యకరంగా నించుంటుంది అది. అది ఒక చెరువు ఒడ్డునో ఎక్కడో నిలబడుతుంది. నిలబడినప్పుడు సాధారణంగా ఒంటి కాలు మీద తపస్సు చేసినట్టుగా ఉంటుంది, ఒక్క కాలు మీద నిలబడినట్టుగా ఉంటుంది. తెల్లటి రూపంతో ఉంటాయి సాధారణంగా కొంగలు. అది నిమీలిత నేత్రాలతో కళ్ళు మూసుకుని చక్కగా ఉంటుంది. చూడగానే ఎవరైనా సరే ఆ కొంగని నమ్ముతారు, ఇది పరమ సత్వగుణంతో ఉన్నటువంటిది, ఇది ఒకరికి అపకారము చేయనిది అని నమ్ముతారు. అలా ఉంటుంది ఆ కొంగ. కానీ దాని మనస్సులో ఉండేటటువంటి భావన వేరు. నీటిలో నిలబడుతుంది. అలా నిలబడినటువంటి కొంగని తొందరగా చేపలు నమ్ముతాయి. నమ్మి ఆ చేపల పాపం ఇది మన ఏం చేస్తుందిలే, చాలా సత్వగుణ ప్రధానమైనటువంటి జీవి అనుకుని ఆ కాళ్ళ దగ్గర ఎక్కడో తిరుగుతాయి. తిరగగానే అప్పటి వరకు ఏమీ తెలియని దానిలా ఉన్న కొంగ చటుక్కున చేపని తన చంపుటముల యందు ఇరికించుకుని ఎగిరిపోయి ఓ చెట్టు మీద పెట్టుకుని చక్కగా తినేస్తుంది.
అలా కృష్ణ పరమాత్మని ఈ గోపాల బాలుర నుంచి వేరు చేస్తే, కృష్ణుణ్ణొక్కడిని నిర్జించగలిగితే మిగిలిన గోపాల బాలురందరూ తమంత తాము ప్రాణములు విడిచిపెట్టేస్తారు. కాబట్టి కృష్ణుణ్ణి చంపాలన్న ఆలోచనతో వచ్చాడు బకుడనబడేటటువంటి రాక్షసుడు. వచ్చి అక్కడ నిలబడ్డాడు. ఈ పిల్లలందరికీ ఒక అలవాటు, ఏది కొత్తది కనపడ్డా కృష్ణుడికి చెప్తారు. కృష్ణ కృష్ణ చూడు ఎంత బాగుందో ఆ కొంగ, ఎంత పెద్ద కొంగో, ఎంత తల్ ఎంత తెల్లగా ఉందో అన్నారు. అనేసరికి నిజమే కొంగ ఎంత బాగుందో అని చూస్తున్నారు పిల్లలందరూ. అలా చూస్తూ ఉండగా చెంచువు దీటి పక్షముల జల్లున విచ్చి కుప్పించి భంబుకై పైకెగసి భీషణ రోషణ వక్త్రుడై విజృంభించి గరుత్సమీరమున తరులోలికోలగా మించి బకాసురుండుడిసిపట్టెను సహిష్ణుని చిన్ని కృష్ణుని. ఒక్కసారి ఆ పాదాల్ని భూమికేసి తాటించి పైకి లేచి ఆ రెక్కల్ని అల్లారుస్తూ నోరు తెరుస్తూ నోరు మూస్తూ ఆ పెద్ద చంపుటములను తెరుస్తూ ఆకాశమంతా తిరిగితే గరుత్సమీరమున భిన్నములై తరులోలికూలగా దాని రెక్కల్లోంచి వచ్చినటువంటి ప్రచండమైన వేగముతో కూడిన గాలికి అక్కడ ఉన్నటువంటి చెట్లన్నీ కూడా కొమ్మలు విరిగి కింద పడిపోతున్నాయి. అంత వేగంతో తిరుగుతోంది ఆ పక్షి. అంత పెద్ద పక్షి తిరుగుతుంటే పిల్లలందరూ ఆశ్చర్యంతో ఇలా పైకి చూస్తున్నారు. చటుక్కున పక్షి వచ్చి ఆ కృష్ణ పరమాత్మని తన రెండు చంపుటములలో ఇరికించుకుని పక్కకి ఎగిరిపోయింది. ఎగిరిపోయి ఓ పర్వత శిఖరం మీద కూర్చుంది. కూర్చుని ఇప్పుడు ఆ కృష్ణుణ్ణి మింగేసింది. మింగేస్తే కృష్ణుడు దాని కంఠంలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తరువాత చిత్రం ఉంటుంది. భగవంతుడు ఎప్పుడూ కూడా తన పట్ల ఆర్తి కలిగిన వారు ఉన్నారా చూస్తాడు. ఇప్పుడు పరమేశ్వరుడు ఒక విషయాన్ని చూశాడు. ధనుజుడు మృంగిన కృష్ణుని కనలేక బలాది బాలక ప్రముఖులచే తనులై వెరగందిరి చెయ్యన ప్రాణములేని ఇంద్రియంబుల పగిదిన్. ఎంత గొప్ప ఉపమానమో చూడండి నిజంగా. అది పోతన గారికే చెల్లింది. ఇంద్రియములు ఉండవా? ఉంటాయి. ప్రాణం పోయిన వాడికి కళ్ళు ఉండవా? చారడేసి కళ్ళు ఉంటాయి. ఒక విచిత్రమైనటువంటి విషయాన్ని ప్రస్తావన చేస్తుంటారు పెద్దలు. ఏంటి, వెనకటికి ఎవరో ఒక ఆయన మరణిస్తే, అంటే ఒక చోట అని నేను ఎందుకన్నానంటే ఆ మాట ఇంటిని ఉద్దేశించి అనకూడదు కదా అని అలా అన్నాను. సాధారణంగా ఏంటంటే బకెట్లతో వాటితో పోసేస్తుంటారు నీళ్లు ఆఖరణ పార్థివ శరీరాన్ని తీసుకెళ్ళిపోయేటప్పుడు. ఒక చిత్రమైన మాట అంటుంటారు పిల్లలు వాళ్ళు, ఆ శవం చుట్టుపక్కల ఉన్నవాళ్ళు, అయ్యయ్యో అంత ధార కింద పోసేయకండి, మా నాన్నగారి కళ్ళల్లోకి నీళ్ళు వెళ్ళిపోతాయి, మా నాన్నగారి చెవుల్లోకి నీళ్ళు వెళ్ళిపోతాయి, మా నాన్నగారి ముక్కులోకి నీళ్ళు వెళ్ళిపోతాయి అంటారు.
ప్రాణము వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఆ ఇంద్రియములకు శక్తి ఉంది. ఆ కనుగుడ్డు మీద నీరే పడిపోయినా నిప్పే పడిపోయినా వాటికి ఏం సమస్య ఉండదు. ఇంకా ఒక్కసారి ప్రాణవాయువు శరీరంలోంచి బయటికి, ఇదే ఈశ్వర ప్రజ్ఞ. ఎవరు నిలబెడుతున్నాడు ఆ ప్రాణవాయువుని? ఈశ్వరుడు నిలబెడుతున్నాడు. కృతజ్ఞులమై మనం మరిచినా వాడు మాత్రం లోపలికి బయటికి వెడుతూనే ఉన్నాడు. వాడే ఆగిపోతే ఇంకా ఈ ఇంద్రియములన్నీ ఎక్కడ నిలబడతాయి? కాబట్టి ప్రాణము పోయిన ఇంద్రియములు ఎలా ఉంటాయో కృష్ణుణ్ణి బకుడు మింగేస్తే వీళ్ళు అలా అయిపోయారు. ఎంత గొప్ప ఉపమానం చూడండి. ఇప్పుడు కృష్ణుణ్ణి మింగినట్ట, కృష్ణుడు మింగేస్తే కృష్ణుడు మరణిస్తున్నట్ట, మొత్తం గోపబాలురందరూ మరణిస్తున్నట్ట. ప్రాణం పోయిన తర్వాత ఇంద్రియాలు చచ్చిపోయినట్టే, కాబట్టి అందరూ మరణించినట్టే. కాబట్టి వాళ్ళందరూ కృష్ణుణ్ణి మింగేయగానే ఇంకా గోపబాలురు లేరు, వాళ్ళు ఉండి లేనివారు అయిపోయారు. ఇప్పుడు ఇది అరవాలా, నామం చెప్పాలా, స్తోత్రం చెయ్యాలా, కీర్తన చెయ్యాలా? ఏమీ లేదు, కేవల మౌనము. కానీ ఇప్పుడు వారి నుండి ఎటువంటి భక్తి ఆవిష్కృతమవుతోంది అంటే ఆయన లేని నాడు మాకు అస్తిత్వమే లేదు. ఇది భగవంతుడి పట్ల వాళ్లకు ఉన్నటువంటి గౌరవము, ఇది వారికి ఉన్న భక్తి. అంటే కృష్ణుడు భగవంతుడని వాళ్ళకి తెలుసా? తెలియక్కర్లేదు. ఆ పదార్థం అటువంటిది. నేను మీకు ఒకటికి పది మాటలు చెప్పాను. ఏ వస్తువుని ప్రేమిస్తే ఆనందాన్ని మాత్రమే ఇవ్వగలదో ఆ వస్తువు పరబ్రహ్మమని తెలియక్కర్లేదు. తెలియక ప్రేమించిన వస్తువు ఇచ్చే లక్షణం అదే. కాబట్టి ఎప్పుడైతే వీళ్ళ వీళ్ళందరూ ప్రాణము లేనటువంటి ఇంద్రియములలా అయిపోయారో ఉత్తర క్షణమునందు ఆ కొంగ యొక్క కంఠమునందు కృష్ణ పరమాత్మ అగ్నిహోత్రము వలె అయిపోయినాడు. ఆయన ఏమవలేడండి. అగ్నిహోత్రంలో ఉన్నవాడు ఆయనే, నీటి ఎందున్నవాడు ఆయనే, వాయువు ఎందున్నవాడు ఆయనే. ఈ కంఠమునందున్నవాడు ఆ బయట ఉన్న గోపబాలుర యొక్క ఆర్తిని గ్రహించినాడు. ఈ పిల్లలు వెనక్కి తిరిగి పారిపోయారు అనుకోండి, పరమాత్మ ఉత్తర క్షణంలో వైకుంఠవాసాన్ని చేరగలరు. కానీ తన గురించి ఆర్తి పడుతున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వెంటనే ఆయన వాళ్ళకి దర్శనం ఇవ్వాలి.